అందాలలో అహో మహోదయం భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమే అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం. లతా లతా సరాగమాడే సుహాసిని సుమాలతో, వయస్సుతో వసంతమాడే వరించెలే వరాలతో, మిలా మిలా హిమాలే జల జల ముత్యాలుగా, తళ తళ గళన తటిల్లద హారాలుగా, చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే, ముందుకు సాగిన ముచ్చటలో మువ్వలు పలికెనులే, ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో అందాలలో అహో మహోదయం భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమే. సరస్సులో షరత్తు కోసం తపస్సులే ఫలించగా, సువర్ణికా సుగంధమేదో మనస్సునే హరించగా, మురాళిన ఇవాళే మరీ మరీ నటించనా, నిహారిన ఇవాళే దివి భువి స్పృశించనా, గ్రహములు పాడిన పల్లవికే జాబిలి ఊగెనులే, కొమ్మలు తాకిన మనికే కోయిల పుట్టెనులే, ఒక సౌఖ్యం తనువంతా చెలరేగే క్షణాలలో అందాలలో అహో మహోదయం భూలోకమే నవోదయం. నీలాకాశం దిగివచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే అందాలలో అహో మహోదయం భూలోకమే నవోదయం.